శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజున శివరాత్రి పండగ వచ్చింది. శివరాత్రి రోజునే శివుడు లింగాకృతి పొందిన రోజు. మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగింది. ఈ పవిత్రమైనటువంటి శివరాత్రి పండగ రోజున శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి శివరాత్రి పండగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులని మాత్రం అస్సలు చేయకూడదు. శివరాత్రి రోజున తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి శివరాత్రి పండగ రోజున పొరపాటున కూడా చేయకూడని తప్పులని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందుగా ఓం నమః శివాయ అనే కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. శివరాత్రి నాడు ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే మీ ఇంటికి దారిద్ర్యం పడుతుంది. అలాగే శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు ఉదయము పదకొండు గంటలలోపు శివుడిని దర్శించుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ శివాలయానికి వెళ్ళకూడదు. ఈ మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులు కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి ఎటువంటి కష్టాలు అనేవి లేకుండా ఆ ఈశ్వరుడు అనుగ్రహిస్తాడట. శివాలయంలో ప్రదక్షిణాలని చేయకూడదు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేవారు ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. గేదె పాలతో శివలింగానికి అభిషేకం చేయకూడదు. శివలింగం పైన ఆవు పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం లభిస్తుంది. అలాగే పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివునికి అభిషేకం చేయకూడదు. శివునికి అభిషేకం చేసేటప్పుడు నేరుగా పాల ప్యాకెట్తోని శివలింగాన్ని అభిషేకించకూడదు. పాలను ఒక గ్లాసులో పోసుకొని శివునికి అభిషేకం చేయాలి. అంతేకాని పాల ప్యాకెట్తో శివలింగానికి అభిషేకించకూడదు. శివాలయంలో గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని శివునికి దర్శించుకోవాలి. అప్పుడే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు మహిళలు శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అలాగే శివలింగానికి అభిషేకం చేసే సమయంలో మన శరీర చెమట చుక్కలు కానీ వెంట్రుకలు కానీ లింగం పైన పడకుండా జాగ్రత్త పడాలి. మహాశివరాత్రి నాడు పేదలకు దానం చేస్తే శివుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున పేదవారికి తోటకూరను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి నాడు నలుపు రంగు వస్త్రాలని మాత్రం అస్సలు ధరించకూడదు. శివలింగం పైన కొబ్బరి నీళ్ళని పోయకూడదు. శివ పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు పాలు తాగవచ్చు, అలాగే పండ్లని తీసుకోవచ్చు. శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. శివరాత్రి నాడు ఏది చేసినా చేయకపోయినా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండాలి. శివరాత్రి నాడు విభూతిని ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో అలాంటి వారిని ఆ ఈశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట. ఈ మహాశివరాత్రి పర్వదినాన తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. అలాగే శివరాత్రి నాడు గోర్లు కత్తిరించటం, జుట్టుని కత్తిరించుకోవటం, షేవింగ్ వంటి పనులను అసలు చేయకూడదు. అలాగే ఈ పవిత్రమైనటువంటి శివరాత్రి రోజు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున జిల్లేడు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే ఆ ఈశ్వరుడు తొందరగా కరుణిస్తాడట. అలాగే బిల్వపత్రాలను శివునికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శివరాత్రి నాడు సాయంత్రం సమయంలో గుమ్మం ముందు ఖచ్చితంగా దీపాలు వెలిగించాలి. శివరాత్రి రోజున ఇంటి ముందర రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మహాశివరాత్రి రోజున తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అప్పుల సమస్యలతో బాధపడేవారు శివలింగం ముందర ఒక నెయ్యి దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకుంటే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. శివుని ఆశీర్వాదంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు.
mahashivaraathri రోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. చెంబెడు నీళ్లను శివలింగంపై పోసినా సరే ఆ ఈశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. శివరాత్రి నాడు ఉపవాసాలు ఉండలేనటువంటి వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలని తినకూడదు. శివరాత్రి రోజున కందిపప్పుని ఉపయోగించకూడదు. అలాగే గోధుమలని వాడకూడదు. శివరాత్రి నాడు మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. అలాగే శివ పూజలు చేసే సమయంలో స్టీల్ పాత్రలను ఉపయోగించకూడదు. శివరాత్రి పర్వదినాన ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకుని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైనటువంటి ధనలాభం సిద్ధిస్తుంది. మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా జాగరణ చేయాలి. జాగరణ చేయటం వల్ల ఈశ్వరుడు సంతోషించి భక్తుల కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయట. శివరాత్రి జాగరణ చేసేవారు శివుడి భక్తి పాటలను వింటూ ఉండాలి. ఈ విధంగా మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.